ఇంతవరకు మనం వినాయక చవితి పండుగ సందర్భంగా ఇక్కడ కూర్చొని గోవింద నామావళి
ఇక్కడ ఇక్కడ వీడియో తీసి వీడియో Okay okay.
గణేష్.
ఏమేమి చదివినా ఇక్కడ మనం గోవింద నామావళి, ఇంకా హనుమాన్ చాలీసా, ఇంకా
రామనామం రామనామం
రామనామము, మూడు చదివినావా? ఈ మూడు మనం చదివేది ఎందుకోసం చెప్పండి, మన అభిప్రాయాలు చెప్పండి అంతే. ఎందుకు? పుణ్యం కోసం. ప్లస్ ఇప్పుడు గోవిందాన్ని చెప్పుకుంటూ వస్తున్నారు, తర్వాత రాముడు వారు రాముడు వారు చెప్పుకుంటూ వచ్చారు. అంటే రాముడు వారి జీవితంలో జరిగిన సంఘటనలు వాళ్ళ విశిష్టత అవన్నీ కలిపి మనం చదివారు కదా. మనం చదువుతున్నది అర్థమేమి తెలుసుకోవాలనేది అంతే కదా. చదివితే పుణ్యం వస్తుందా? రాదు కదా. చదవాలా, అర్థం చేసుకోవాలా, ఆచరించే ప్రయత్నం చేయాలా, ఆచరించాలా, అప్పుడే పుణ్యం వస్తుంది. ఇప్పుడు మన ఇంట్లో అందరూ మనందరూ గృహస్థులమే. మన ఇంట్లో తండ్రి ఉంటాడు, మంచి డ్రెస్ చేసుకుని మంచి బాగా తిరుగుతుంటాడు, మంచి పనులు చేసి అంతా చేస్తుంటాడు. పిల్లలు తండ్రిలాగా కావాలనుకుంటాడు. డ్రెస్ చేసుకుని తిరిగితే అయిపోతారా? ఏం చేయాలా? తండ్రి ఎట్లా చేస్తున్నాడో ఆ విధంగా చేసి ఆచరిస్తేనే బాగుంటుంది. తండ్రిలాగా డ్రెస్ చేసుకుని తిరిగితే సరిపోతుందే? లేదా తండ్రి చనిపోయాడు అనుకో, మరి ఏదో ఏదో కాలం కావాల్సింది. మనం కొడుకు దండ రోజు పూల పెట్టి రోజు చేసే తండ్రిలాగా బతకడం వస్తారే? అట్లే మనం ఈ ప్రార్థనలు ఇవన్నీ మనం విషయం తెలుసుకోవడానికి ఒక ప్రాథమికం పెట్టింది. తెలుసుకున్నాక రెండో మెట్టేమి వాటిని ఆచరించే ప్రయత్నం చేయాలి. రాముడు గొప్పతనం ఉంది, చూద్దాం. రాముడు పదహారు సుగుణాల కలయికే రాముడు. రాముడు గొప్పతనం ఉంటుంది, ఏకపత్ని వ్రతుడు. మనకి ఏకపత్ని వ్రతుడు అంటే మనకు చరిత్రలు చూసుకుంటే ఎవరు కనపడరు. ఒక ధర్మం గురించి మాట్లాడితే ధర్మరాజు అంటాం, సత్యం గురించి చెప్పాలంటే సత్యహరిశ్చంద్రుడు, దానం గురించి మాట్లాడాలంటే కర్ణుడు.
కర్ణ
అంటే మన భారతదేశంలో ఇంతవరకు కొన్ని కోటాను కోట్ల మంది బతికినారు, చనిపోయారు. ఈ నలుగురు ఐదు మంది పేర్లు మాత్రమే ఎందుకు చెప్తాం? వాళ్ళు ఆ స్థాయిలో బతికినారు, జీవించినారు, మన భారతదేశం చేశారు. కాబట్టి దాదాపు రాముడు పుట్టి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేల సంవత్సరాలైనా ఈనాటి కలియుగంలో ఈనాడు కూడా మనం రాముని కొట్టుకుంటున్నాం, రాముని ఆరాధిస్తున్నాం. అంటే రాముని గుణాలు, రాముని గుణాలేమి? ఏకపత్ని వ్రతుడు అంటే ఒకటే జీవితం, ఒకటే భార్య. తర్వాత తండ్రి మాట దేవదాటారు, అన్నదమ్ములను ప్రేమిస్తారు, గౌరవిస్తారు, కాపాడుకుంటారు.
గౌరవ
ఇవన్నీ మన జీవితాలు అనుభవించుకుంటేనే మనం రాముడి పాటలు పట్టినట్టు. మనం కొత్త దేశానికి రాముడు అంటే పరికృష్ణ గారు రాముడి గురించి మనకు తెలియజేస్తారు. ఒకటి కాదు, రెండు సార్లు, పది సార్లు తెలియజేస్తారు. పదకొండోసారి మనం భజనతో సరిపెట్టుకోకుండా రెండో మెట్టెక్కాలి. ఏమి? రాముని చేసి మనం రాముడి దగ్గర పదహారు గుణాలతో జీవించలేము. కనీసం మనకున్న వసూలు మనకున్న జీవితంలో ఒకటి రెండు అది మనం ఆచరించే విధంగా, ఆ విధంగా ఆచరించి చేసిన రాముని కృపా కటాక్షాలు మన మీద ఉన్నట్టు, రాముని మార్గంలో రాముని నడకలో మనం నడిచినట్టయితారు. కాబట్టి ఆంజనేయుడు ఉన్నాడు. ఆంజనేయుడు అంటే మనకి ఏదానికి సేవకు గుర్తు. రాముడు అంతటి వాడిని సేవించిన వ్యక్తి. అంటే సేవ అనేది ఏ విధంగా చేయాలి? సర్వీస్. ఇప్పుడు రకరకాల కార్యక్రమాలు విజయవాడలో నీళ్ళు వచ్చినాయి, బాబు అన్నం లేదు, రకరకాలు ఉంటారు. పోయి సేవ చేసుకున్నా లేదు స్వచ్ఛందంగా. వాళ్ళు మన బంధువులా, మనకి రమ్మని చెప్పినారా, ఫ్రెండ్సా, మన దగ్గర డబ్బులు మనకే? కేవలం తోటి మనుషులు ఇబ్బందులు ఉన్నారు, మనం ఇబ్బందులు లేకుండా వాళ్ళకు సేవ చేసే స్థితిలో ఉన్నాము. ఆర్థికంగా అనుకోండి, ఆరోగ్యపరంగా అనుకోండి, మనం పోతున్నాం, అంతేనా? సేవ. ఆంజనేయ చూసి మనం ఏం నేర్చుకోవాలి? సేవ. ఏదైనా ఒక పని అనుకున్నామంటే ఆంజనేయుడు విడిచిపెట్టినా మధ్యన సీతమ్మ ఎత్తుకోడానికి పోయినారు, కష్టాలు నష్టాలు రాసి ఎంతో మంది వచ్చారు. ఇవన్నీ కాదు మనకు, రాత్రి ఇంటి గారు మనకు నాకు ఎందుకు అనుకున్నారా? రాముడికి మాట ఇచ్చారు, సీతమ్మని కనిపెడతా అన్నారు, చెప్తున్న విషయం అన్నారు, లంక పోయినారు, రావణాసురుడితో పోరా అన్నారు, లంక అవసరమైతే దహనం చేసినారు. చెప్పి ఇచ్చిన మాట కట్టుబడి విషయం వచ్చి మళ్ళీ రాముడికి చెప్పినారు. అంటే మనం ఏదైనా ఒక పని సంకల్పిస్తే ఆంజనేయుడు మాదిరి సంకల్పంతో ముందుకు పోవాలి అని మనం ఆంజనేయులు ఇవన్నీ చదివితే మనకు గుర్తు వస్తారు, గుర్తు రావాలా? రాముడు ఇవన్నీ చదివితే రాముడు మాదిరి అన్నదమ్ములు ప్రేమించాలా, కుటుంబ సభ్యులు బాగా చూసుకోవాలా, భార్యను బాగా చూసుకోవాలా, తల్లిని బాగా చూసుకోవాలా, ప్రజలు బాగా చూసుకోవాలా. ప్రజల కోసమే శ్రీరామచంద్రుడు సీతమ్మ వారిని అడవిలో పంపించింది, ప్రజలకు ఇచ్చిన మాట కోసం. అంటే ఒక రాజుగా రాజు బాధ్యత, తండ్రిగా బాధ్యత, కొడుకుగా బాధ్యత, భర్తగా బాధ్యత, అన్నదమ్ముడుగా బాధ్యత. బాధ్యత నిర్వర్తించే క్రమమే రామ రాముని అవతారం. సేవ చేసే క్రమమే. ఏదైనా ఒక కార్యం తలపడితే ఆ కార్యం పూర్తయ్యేంత వరకు వెనక్కి పోకుండా ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చినా ఆ ధర్మకార్యాన్ని పూర్తి చేయాలనే దానికి నిలువుతున్నారు మనకు ఆంజనేయ స్వామి. ఇటువంటి వాళ్ళు తెలుసుకుంటే మనం వారి మార్గంలో కనీసం ప్రయాణించే ప్రయత్నం చేస్తే మన జీవితాలు సాఫల్యమవుతాయి. మనం మానవులుగా పుట్టి ఇరవై నాలుగు లక్షల జీవరాశుల్లో ఏ జీవికి లేని విశిష్టత మన మానవులకు ఉంది. ఈ మనిషి వచ్చినాక మనం బ్రతుకుతూ పది మందిని బ్రతికించే పని చేయాలా, పది మందికి ఇబ్బంది కలగకుండా, ధర్మాన్ని హాని కలగకుండా ధర్మం కోసం దేశం కోసం బతకడమే మన మనిషి జన్మ యొక్క సార్థకత. ఇది తెలుసుకుంటే మనమందరం మోక్షానికి అర్హులమే. ఇది తెలుసుకోకుండా నేను నా పొట్ట నా జీవితాన్ని బతుకున్నాం అనుకోండి, మనం మోక్షానికి అర్హులం కాదు. ఈ మానవ జన్మ ఇచ్చినందుకు భగవంతుడు మమ్మల్ని మనల్ని కరుణించాడు, క్షమించాడు. ఈ అవకాశం ఇచ్చిన మాతృమూర్తులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై. జై శ్రీరామ్.